హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు మీరు చూస్తున్నారు వేడి వేడి హల్వా బూరెలు అండి. హల్వా బూరెలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. హల్వా బూరి అంటే తెలిసిన వాళ్ళు కింద మీ పేరు వివరాలు పెట్టండి. అలాగే హల్వా బూరి అంటే ఇష్టమైన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Halwa puri అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ దీన్ని చేసుకునే విధానంలో చేసుకుంటేనే రుచి బాగుంటుంది. దీనికి తగ్గ నెయ్యి అనేది శ్రేష్టత అండి. విడిగా హల్వా చేసుకునే వాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చు. బూరెల్లో వేసుకునేటప్పుడు ఉన్నా లేకున్నా కూడా మనకి హల్వాలో మెయిన్గా ఇలాచీ పౌడర్ అనేది చక్కగా వేసుకుంటే హల్వా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనము హల్వా చేసుకునేటప్పుడు చూసుకుని చేసుకోవాలండి. అలాగే బూరె వేసుకునేటప్పుడు కూడా చక్కగా తోకలు రాకుండా ఇలా రౌండ్గా వేసుకుంటే చూసే వాళ్ళకి తినాలనిపిస్తుంది. మరి ఇంతే రౌండ్గా మీలో ఎంతమందికి హల్వా బూరెలు చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. చూడండి, చక్కగా రౌండ్గా వచ్చేసినాయి కదా. మరి చాలా వేడి వేడిగా ఉన్నాయండి. మరి వేడి వేడి హల్వా బూరెలు ఎంతో టేస్టీగా ఉంటాయి కదా. మరి తినేద్దామండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my.